హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నా వీడియోలో వచ్చేసి సాటర్డే స్పెషల్ వెజిటేరియన్ చేయబోతున్నాను. ఎన్ పిల్లలకి ఎంతో హెల్తీ అయిన రాజ్మా అండ్ బీట్రూట్ పలావ్ చేయబోతున్నాను. రాజ్మా అయితే ముందు రోజు నైటే నానబెట్టుకున్నాను. రాజ్మా చాలా హార్డ్ ఉంటుంది కాబట్టి వన్ డే మొత్తం నానబెట్టాలి, అప్పుడే మంచిగా బాయిల్ అవుతుంది. అయితే ముందు రోజు నైట్ రాజ్మా నానబెట్టుకున్నాను. నెక్స్ట్ డే మధ్యాహ్నం అయితే నేను రెసిపీ చేయబోతున్నాను లంచ్ బాక్సులకి. అయితే నేను రైస్ కుక్కర్లో చేయబోతున్నాను. ఇక్కడైతేనా రైస్కి సరిపడా వాటర్ అయితే వేడి చేసుకుంటున్నాను. అందులో బీట్రూట్ రాజ్మా అయితే బాయిల్ చేసుకున్నాను. ఇప్పుడైతేనా పోపు కోసము రైస్ కుక్కర్లో ఇంకా మనం పోపు పెట్టలేము కాబట్టి ఒక చిన్న కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసి కొంచెం అయితే నెయ్యి కూడా వేసుకుంటున్నాను. రాజ్మా చాలా ప్రోటీన్ రిచ్ ఫుడ్ కదా, అందుకనేసి అప్పుడప్పుడు రాజ్మా రాజ్మా అయితే చేస్తుంటాను. ఇక్కడైతేనా హోల్ గరం మసాలా వేసుకొని కొన్ని జీడిపప్పులు యాడ్ చేసుకొని తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి దోరగా వేయించుకుంటున్నాను. ఇప్పుడు అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా కలుపుకోవాలి పచ్చివాసన పోయే వరకు. తర్వాత బీట్రూట్ ముక్కలు, ఒక బీట్రూట్ తీసుకున్నాను, మీడియం సైజ్ బీట్రూట్ అయితే మంచిగా కట్ చేసి వాష్ చేసి పెట్టుకున్నాను. అందులోకి ఈ ముక్కలు కూడా యాడ్ చేసుకొని కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. నేను ఆల్రెడీ ఎసర్లో అయితేనా రైస్కి సరిపడా సాల్ట్ వేసాను. ఇక్కడ బీట్రూట్ రాజ్మాకి కలిపి కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేశాను. కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర అయితే వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. తర్వాత బాయిల్ చేసి పెట్టుకున్న రాజ్మా కూడా యాడ్ చేసి కొంచెం బీట్రూట్ రాజ్మా కలిపి కలిసిపోయే వరకు అయితే ఫ్రై ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా ఫ్రై చేసుకున్న మిశ్రమాన్ని ఇంకా డైరెక్ట్ రైస్ కుక్కర్లో వేయడమే అన్నమాట. ఇందులోకి కొంచెం నేను గరం మసాలా, పులావ్ బిర్యానీ మసాలా అయితే వేస్తున్నాను. ఇంకా పెరుగు కూడా వేసుకుంటే బాగుంటుంది. నేనైతే ఇందులో పెరుగు వేయలేదు, పెరుగు చట్నీ సపరేట్ చేస్తున్నాను. మాకైతే ఈ రెసిపీ మేము చదువుకునేటప్పుడు హాస్టల్లో ఉన్నప్పుడు బ్రేక్ఫాస్ట్గా ఇచ్చేవాళ్ళు. చాలా హెల్దీ ఫుడ్, ఎవరికైనా చాలా ఏ ఏజ్ వాళ్ళైనా ప్రోటీన్ ఫుడ్ అనమాట, మంచిగా ఉంటుంది. ఇప్పుడైతే ఫ్రై చేసుకున్న మొత్తాన్ని ఈ ఎసర్లో వేసుకుంటున్నాను.
ఇప్పుడైతే ముందుగా ఒక ఇరవై నిమిషాల ముందుగా నానబెట్టుకున్న బియ్యంని కూడా రైస్ కుక్కర్లో యాడ్ చేస్తున్నాను అనమాట. ఎప్పటికైనా బియ్యం ఒక పది పదిహేను నిమిషాలు నానబెట్టుకుని వండితే రైస్ స్మూత్గా ఉంటుంది. ఇప్పుడైతే ఇంకా బాయిలింగ్ వచ్చే వరకు అయితే మూత పెట్టేసి కుకింగ్లో పెట్టేశాను. ఇప్పుడైతే పెరుగు చట్నీకి ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇందులో నాలుగైదు టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకొని కొంచెం సాల్ట్ వేసి బీట్ చేసుకుంటున్నాను. మంచిగా లమ్స్ లేకుండా అయితేనే మంచిగా బీట్ చేసుకోవాలి. పెరుగు చట్నీ ఆల్రెడీ అందరికీ తెలిసే ఉంటుంది. మా ఆయన అయితే మా ఇంట్లో పెరుగు చట్నీ బాగా చేస్తాడు నాన్ వెజ్ చేసే రోజు. ఇంక ఈరోజు సాటర్డే అయితే నేను ఈరోజు సాటర్డే రోజు చేశాను ఈ వీడియో. ఇంకా రోజు నేనే చేశాను అనమాట పెరుగు చట్నీ. రైస్ అయితేనా సెవెంటీ పర్సెంట్ కుక్ అయింది, ఇంకో థర్టీ పర్సెంట్ కుక్ అయిపోతే అయిపోతుంది రైస్. ఇందులో కొంచెం సరిపడా సాల్ట్ వేసుకొని ఆనియన్ చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్ కూడా వేసి యాడ్ చేసుకోవాలి. మంచిగా మిక్స్ చేసుకోవాలి పెరుగుని. ఇందులో నేను కీరా వేయలేదు, కీరా క్యారెట్ ఏమీ వేయలేదు. ఓన్లీ ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర వేస్తున్నాను. ఇక్కడ కొంచెం పిల్లల కోసం అయితే ఒట్టి ఆనియన్ వేసిన పెరుగు రైతా అయితే చేస్తున్నాను. పచ్చిమిర్చి కొత్తిమీర వేస్తే మా పిల్లలు తినరు, అందుకని వాళ్ళకి కొంచెం తీసి మా కోసం కొంచెం కొత్తిమీర పచ్చిమిర్చి సన్నగా తరిగి కలుపుకుంటున్నాను. ఇక్కడ అయితేనా ఇంకా రైస్ కూడా అయిపోయింది, వామ్లోకి వచ్చేసింది రైస్ కుక్కర్. చూడండి రైస్ మంచిగా కుక్ అయిపోయింది. స్మెల్ అయితే ఎంత మంచిగా వస్తుందో. అప్పుడప్పుడు కూరలు చేసే ఓపిక లేనప్పుడు ఇలా ట్రై చేసుకోండి. ఇంకా చలికాలం కాబట్టి వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది పెరుగు చట్నీతో. నాకైతే ఎప్పటికీ గుర్తుండిపోయే రెసిపీ అనమాట. మాకు బ్రేక్ఫాస్ట్లో అయితే చాలా బాగా చేసి ఇచ్చేవాళ్ళు గురువాయూర్ హోటల్ వాళ్ళు. అంతే, రాజ్మా బీట్రూట్ పులావ్ అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఇంకా బాక్సులు పెట్టేస్తున్నాను, టైం అయిపోతుంది అనేసి. ఇక్కడ పెరుగు చట్నీ చూడవచ్చు.
ఎవరికైనా పెరుగు చట్నీ ఇష్టపడే వాళ్ళైతే ఎవరు ఉండరు. ఇంకా ఇక్కడైతే మా బాబుకి ఏదైనా లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. లంచ్ బాక్స్ పెట్టేస్తున్నాను, సారీ. చిన్నపిల్లలకి, ఎదిగే పిల్లలకైతే రాజ్మా చాలా హెల్దీ ఫుడ్ అని చెప్పచ్చు. ఇంకా పెరుగు చట్నీ కూడా పెట్టేసి బాక్స్ అయితే రెడీ చేసేసాను. మా బాబుకి అయితే రెడీ అయిపోయింది. ఇంకా తర్వాత మా వారికి కూడా లంచ్ బాక్స్ ప్రిపేర్ చే కట్టేసేయాలి. అంతే, ఎంతో టేస్టీ అయినా హెల్దీ అయినా బీట్రూట్ రాజ్మా పులావ్ అయితే రెడీ. పెరుగు చట్నీతో తింటే చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Bye friends.